జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి జయంతి సందర్భంగా సాహితీ సదస్సు, కవి సమ్మేళనం నిర్వహించారు. నడయాడే దైవం జగద్గురు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి జయంతి సందర్భంగా మంగళవారం సాయంత్రం Tirupati కంచి మహాపాదుకా మండపంలో కంచి పీఠాధీశ్వరులు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారు, అలాగే ఉత్తరాధికారి శ్రీ సత్యచంద్రశేఖరేంద్ర స్వామివారుల సమక్షంలో సాహితీ సదస్సు, కవి సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయ ఉపకులపతి ఆచార్య రాణి సదాశివమూర్తి, మహామహోపాధ్యాయ రాష్ట్రపతి పురస్కార గ్రహీత ఆచార్య కొంపెల్ల రామసూర్యనారాయణ, యువ శతావధాని అవధాన కళామార్తాండ ఉప్పలధడియం భరత్ శర్మ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి వైభవాన్ని స్తుతిస్తూ సంస్కృత కవితా గోష్ఠి నిర్వహించారు.
ప్రణమామి. శ్రీ కంచి కామకోటి పీఠాధీశ్వరేభ్యః పరమాచార్య జగద్గురు శంకరాచార్యేభ్యః చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిభ్యః సమర్ప్యమాణః కవితా ప్రణామాంజలిః. కాంచీ పూర్ణైవ కాంచీ పూర్ణైవ కించ శృతి నినద కళా భాసమానా విపంచీ. కాంచీ పూర్ణైవ కించ శృతి నినద కళా భాసమానా విపంచీ. తత్రాస్తే హ్యంబికా సా తత్ర ఆస్తే హ్యంబికా సా నవమివ విదధానా ఆకృతి ద్వంద్వమార్యా. ఏకత్ర స్థావరా స్త్రీవపుషి ఏకత్ర స్థావరా స్త్రీవపుషి భగవతీ దేవతా ప్రాంగణేపి పుంవేష జంగమా రాజతి యతి వపుషా స్పర్ధమానా శివేన. ద్వాత్రింశల్లఘువర్షవృత్తిమవహత్ ద్వాత్రింశల్లఘువర్షవృత్తిమవహత్ పూర్వావతారో మమ శ్రీమచ్చంకర దేశికేంద్ర ఇతి గౌరీశో విచింత్య క్షితౌ. ద్వాత్రింశల్లఘువర్షవృత్తిమవహత్ పూర్వావతారో మమ శ్రీమచ్చంకర దేశికేంద్ర ఇతి గౌరీశో విచిత్య క్షితౌ. దీర్ఘాయుర్ధర మూర్తిమత్వకలితో భూత్వా తథా యోగిరాట్ వేదార్థం సహి చంద్రశేఖర గురుత్వాగారకో భాషత. భక్తాన్ కృత్వా ప్రమథ పురుషాన్ భక్తాన్ కృత్వా ప్రమథ పురుషాన్ బోధయన్నార్ష విద్యాం దండం కృత్వా రిపుగుణహరం శూలరూపం చ బిభ్రత్. లోకం కృత్వా రజతకుధరం సంచరన్ పాతి యోస్మాన్ తస్మిన్ కృత్వా శశిధరమతిం చంద్రమూర్తిం భజామః.
ముఖచంద్ర ప్రభయా నిషేధయతి గాఢాజ్ఞాన మాంద్యభ్రుజం. స్మితచాంద్రీ విభయా విభంజయతి దుష్క్లేశౌష్ణ్యమాసంసృతి యతి చంద్రప్రథయా విఖండయతి సమ్మూఢం ద్వితీయం మతం. హృదయం మే గురు చంద్రశేఖర విభౌ తిష్ఠేద్వినమ్రం చిరం. సంసారాఘలతా విఖండన పటుర్నిస్త్రింశ రాజో మహాన్. సంసారాఘలతా విఖ విఖండన పటుః నిస్త్రింశ రాజో మహాన్. దృ సంసార అఘలత అఘలత సంసారాఘలత విఖండన పటుర్నిస్త్రింశ రాజో మహాన్. దృప్యద్దుర్గుణ శత్రుతాడన కటుర్దివ్యాకృతిర్ముద్గరః. వక్రవ్యాహృతి భే వాది భేదనచణో ధర్మేషు ధర్మః పరః. కాంచీ పీఠక చంద్రశేఖర గురోర్దండః సదా పాతు నః. శీర్షస్థా సురవాహిని శీర్షస్థా సురవాహిని అథ ముఖే వాగ్లీలయా భాసతే. కార్తీయం నయనం లలాట ఫలకే సత్కుంకుమే రాజతే. సర్పేంద్రోప్యధునా గళే ధృత మహామాలావిధో వర్తతే. భేదో న స్ఫురతి ఈక్షమాన విదుషాం చంద్రాంగ చంద్రాఖ్యయోః. వేదార్థ బోధనార్చిస్థానం గౌరీశ దర్శనాగారం శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వత్యాచార్య పాదమేవ భజే. అంతిమే జయం ధర్మపథస్యైవం, तेषाम् अनन्तरं ये आचार्याः, జయం ధర్మపథస్యైవం విజయం సత్యవాచినః సత్యవాచినః జయం ధర్మపథస్యైవం విజయం సత్యవాచినః సంస్థాప్య భారతం పాతి చంద్రశేఖర సద్గురుః ఇతి అముమ్ అవకాశం దత్తవద్భ్యः महद्भ्यः आचार्येभ्यः अस्मद्गुरुभ्यः साष्टाङ्गप्रणतिदधीः समर्प्य विरमामि।
శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అంతరాయ తిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తులినం మహః. ఆశాసురాసీ భవదంగవల్లీ భాసైవ దాసీకృతవృత్తసింధుం మంద్రస్మితైర్నిందితశారదేందుం వందే రవిందాసనసుందరిత్వాం వందే రవిందాసన సుందరిత్వాం. శ్రీ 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 పరమహంస పరివ్రాజకాచార్య జగద్గురు ప్రవరేభ్యః శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి పాదేభ్యః తథైవ శ్రీ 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 జయేంద్ర సరస్వతి ప్రవరేభ్యః శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వామిభ్యః శ్రీ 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 సత్యచంద్రశేఖర సరస్వతి స్వామిభ్యశ్చ తత్ర సాష్టాంగ ప్రణిపాతాన్ నివేద్య అద్య ద్వాత్రింశదధిక ఏకశతతమే శ్రీ చంద్రశేఖర సరస్వతి మహాస్వామినాం జయంతి శుభ సందర్భే కాంశ్చన శ్లోకాన్ నివేదయామి. సర్వే ఏతే శ్లోకాः వసంతతిలకా వృత్తే నిబద్ధాः సन्ति. తత్ర మోక్షస్థలాఢ్యపురసప్తకమధ్యదేశే కాంచీపురే శివకళత్ర విలోకితాత్మన్ మోక్షస్థలాఢ్యపురసప్తకమధ్యదేశే కాంచీపురే శివకళత్ర విలోకితాత్మన్ శ్రీకామకోటి వరదేశిక దేశికార్య శ్రీకామకోటి వరదేశిక దేశికార్య యుష్మత్పదాంబుజయుగం సతతం భజేహం యుష్మత్పదాంబుజయుగం సతతం భజేహం. సద్ధోయసాల వరవిప్రకులే జని సుబ్రహ్మణ్య శాస్త్రివరనామ పితా చ మాతా. సద్ధోయసాల వరవిప్రకులే జని సుబ్రహ్మణ్య శాస్త్రివరనామ పితా చ మాతా. లక్ష్మీశ్చ యస్య తనయస్య హి జన్మహేతౌ తద్దివ్యపాదయుగళం శిరసాభివందే తద్దివ్యపాదయుగళం శిరసాభివందే. ఆర్కాట్స్థ విల్లుపురనామని భవ్యపల్యాం ఆర్కాట్స్థ విల్లుపురనామని వైశాఖ కృష్ణ ప్రతిపద్యుతభే అనురాధం. అనురాధ నక్షత్రే జాతः అనురాధः భవతి ఇతి कारणात् వైశాఖ కృష్ణ ప్రతిపద్యుతభే అనురాధం జాతం సమస్త జగతాం గురునాథనాథం శ్రీ స్వామినాథ వపుషం శరణం ప్రపద్యే. శ్రీ స్వామినాథ వపుషం శరణం ప్రపద్యే. బాల్యే త్రయోదశతమే హి సమే సుశాంతం. బాల్యే త్రయోదశతమే హి సమే సుశాంతం ఆచార్య శంకర నిదేశిత దివ్యపీఠే శ్రీకామకోటి సుయతీంద్ర పదే నివిష్టం తం చంద్రశేఖర గురుం ప్రణమామి నిత్యం. వేదేషు శాస్త్రనిచయేషు వేదేషు శాస్త్రనిచయేభ్యథ దర్శనౌఘే బ్రహ్మ ప్రతీతి మహితే శృతితత్వబోధే ప్రాగ్జన్మలబ్ధ విభవం ప్రతిభానమూర్తిం బ్రహ్మావతారమనిశం హృదయే చయామి. బ్రహ్మావతారమనిశం హృదయే చయామి. గోవిందవక్షృతి గవాం ధరణీసురాణాం గోవిందవక్షృతి గవాం ధరణీసురాణాం గౌరీశవద్యజన పూజన యోగవాచాం గౌరీశవద్యజన పూజన యోగవాచాం ధర్మస్య రక్షణ విధౌ విధివచ్చ దక్షః ధర్మస్య రక్షణ విధౌ విధివచ్చ దక్షః శ్రీచంద్రశేఖర గురుర్మమ వందనీయః. శ్రీచంద్రశేఖర గురుర్మమ వందనీయః. విజ్ఞాయ దీన జనకష్టం ఉచిత ప్రకారే మార్గోపదేశ కథనాదపహాయ ఖేదం. విజ్ఞాయ దీన జనకష్టముచిత ప్రకారే మార్గోపదేశ కథనాదపహాయ ఖేదం ధర్మానురాగ చరితాన్ అకరోచ్చ తాన్యః ధర్మా ధర్మానురాగ చరితాన్ అకరోచ్చ యోసౌ శ్రీచంద్రశేఖర గురుర్మమ దేవదేవః. ధర్మం సనాతనమథాఖిల విశ్వవంద్యం సర్వార్థసిద్ధి ఫలదం ఘనమర్చయిత్వా సర్వే భవంతు సుజనా ఇతి కాంక్షతే యః శ్రీచంద్రశేఖర గురుర్మమ రక్షితా స్యాత్. ఋగ్వేద సూక్తనుత యాజుష మంత్రగమ్య సామ ప్రదీప్త వరగాన కళా విలాసిన్ బ్రాహ్మే శృతౌ బ్రాహ్మం అథర్వవేద బ్రాహ్మే శృతౌ ప్రథితవర్త్మని చర్చితాత్మన్ మమ దేహి కరావలంబం. ఇక్కడి నుంచి కరావలంబ స్తోత్రం. సంసారసారమతిహీన విహీనయిత్వా.
పరమాసకంఠమమలం వందామహే స్వామినం యస్యోదారరశ్మిరస్తు పరమేశానస్య శీర్షోల్లసత్పాలేందోస్సుషమాంకిరోచిరపి అవిరతం తస్మై నమః స్వామినే. శ్రీకాంచ్యాః పరమం హి వైభవమిదం యత్ స్తూయతే సర్వదా ఏకత్రోజ్వల వైభవేన వసతి శ్రీకామకోటీశ్వరీ అన్యత్రాపరవైభవేన విలసత్యేకామ్రనాథేశ్వరః శ్రీనాథో వరదస్త్వపారదయయాత్రాపి విద్యోతతే సర్వేషాం మిళితస్వరూప విభవః స్వామ్యత్ర రారాజ్యతే. యత్పాదాబ్జ నమస్క్రియాః జనగణాభీష్టప్రదానక్రియా స్వర్లోకాగనికాయ గర్వహరణ ప్రౌఢాః నితాంతోజ్వలాః నానాజన్మ సమార్జితాః నిచయ ప్రధ్వంసనే ధూర్పరాః తాకృత్వా చ కరోమి జన్మ సఫలం భక్త్యా బహుశ్రద్ధయా. శ్రీకాంచీపురవాసినీం త్రిభువన సృష్టి స్థితి ధ్వంస సంధాత్రీ ధాతృహరీశ కార్యకరణాత్తేషాం ప్రమోదప్రదాం సౌమ్యోచ్చారణ మాత్రమర్షదఖిలాభీష్టాం జనానాం కృతే నౌమి స్తౌమి యతీంద్రరూప విలసద్దేవి సదా మానసే. స్వామిన్ దర్శనమేకవారమపి ఏ ప్రాపుర్వినా సంశయం తే గచ్చంతి సుఖేన జీవనపథే స్వాభీష్టముచ్చైః పదం. येషాం సర్వవిధ ప్రసాద కలనా తేషాం తు మోహాదికం నశ్యతి తక్షణ ఏవ లంబయతి తానావృత్తి శూన్యాం స్థితిం. శ్రీకాంచీపురకామకోటి పరమాచార్యాన్ పరివ్రాట్ గురూం అద్వైతామృతవృష్టిశేఖ సుభగాం త్వత్రావతీర్ణ పునః సర్వజ్ఞ భవతప్త భక్త జనతా సంతారణార్థం కృపాభావావేశ వశీకృతాన్ అహరహ ధ్యా అహరహ ధ్యాయంతి సర్వే జనా. శ్రీ పరమేశ్వరార్పణమస్తు. ఇది ఒక మహా అద్భుతమైనటువంటి అవకాశం. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి శ్రీ మిత్రుడు శ్రీ గణపతి భట్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. స్వామివారికి పునః పునః నమస్కారం చేస్తూ.
ఈ సందర్భంగా శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయ ఉపకులపతి రాణి సదాశివమూర్తి రచించిన ఇష్టదేవతా స్తోత్రమాల పుస్తకాన్ని శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు ఆవిష్కరించారు.
తర్వాత ఎస్విబిసిలో కూడా అనేక కార్యక్రమాలు జరిపించటము, వసంత మండపంలో తులసి పూజ అవన్నీ కూడా చేశారు. అది ద్వాదశి మహాత్మి, కార్తీక మాసం అవన్నీ పెట్టారు మనకి. తర్వాత పీఠాధిపతుల సమావేశం ఆర్మీ కూడా అది మన పెద్ద స్వామివారి జయంతి రోజు అలూరు అప్పన్న మహాస్వామి వారి రోజు ఇక్కడ ఆవిష్కరిస్తున్నారు. ఇష్టదేవత స్తోత్రమాల.
ఈ సందర్భంగా మహామహోపాధ్యాయ ఆచార్య కొంపెల్ల రామసూర్యనారాయణను, ఆచార్య గణపతి భట్టును శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారు తలపాగాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆకెళ్ల విభీషణ శర్మ, ఆచార్య కెఏ దేవనాథన్, ఆచార్య గణపతి భట్, ఆచార్య కందుకూరి సత్యసూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.